నంద్యాల పట్టణం నూనెపల్లె మారుతి కాలనీలో బుధవారం చిన్నారి లౌక్యశ్రీ ఆడుకోవడానికి బయటకు వెళ్లి వస్తూ అంగడి వద్ద తినుబండారాలు కొనుక్కొని వస్తున్న సందర్భంలో వీధి కుక్కల గుంపు ఒక్కసారిగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచాయి. గాయపడిన చిన్నారిని వెంటనే తల్లిదండ్రులు జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. తొడల ప్రాంతంలో విచక్షణారహితంగా కుక్కలు కరిచాయి. కుక్కల దాడి నుండి ప్రజలకు, చిన్నారులకు రక్షణ కల్పించాలని, కుక్కల నియంత్రణ చేయాలని బాధిత చిన్నారి తల్లిదండ్రులు అధికారులను వేడుకుంటున్నారు. ఇదిలా ఉంటే చిన్నారికి కరిచిన గంట ముందు మరో వ్యక్తిని కుక్క కరవడంతో చికిత్స పొందడం జరిగిందని తెలిసింది. ఇలా పట్టణంలో అన్ని ప్రాంతాలలో పదుల సంఖ్యలో కుక్కలు గుంపులు గుంపులుగా ఉంటూ చిన్నారులపై, వృద్ధులపై దాడులు చేసి గాయపరుస్తున్న సంఘటనలు అనేకమున్నా అధికారులకు అనేక సార్లు విన్నవించుకుంటున్నా కనీసం చలనం లేకుండా పోయిందని ప్రజలు విమర్శిస్తున్నారు.
నూనెపల్లి మాది శ్మశానం దగ్గర చివరికి మారుతి. కుక్కలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ, ఆడుకోవడానికని వెళ్ళి కొనుక్కొని తినాలని బయటికి వెళ్ళాను. వచ్చేసరికి మూడు పట్టేసుకున్నాను. ఆరు ఏడు కుక్కలు పైన ఉన్నాయని అన్నారు చూసిన వాళ్ళు. ఆరు ఏడు కుక్కలు ఉన్నాయి, ఒకటి మాత్రమే పట్టుకుని అమ్మాయి చెప్తుంది, మిగతావన్నీ దాన్ని పట్టుకుని లాగుతున్నాయని చెప్తున్నారు.
సెకండ్ క్లాస్ పేషెంట్ రాజేంద్ర కుమార్ అని నా బిడ్డ లోకేశ్వరి. అమ్మాయి ఒక అంగడి కొనుక్కోవడానికి వెళ్ళింది. నేను కుక్కలు ఒక ఐదు ఆరు మూడు మూడు పరిచయం అన్నమాట. ఇది పరిస్థితి. కుక్కలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇంటి ఏదైనా కుక్కలు యూజ్ చేయడం కానీ ఏదైనా చేస్తే బాగుంటుంది. పిల్లలు ఈ పాపకి ఈ పాప పరిచయం, ఇంకొక అతను కూడా కలిసింది. అతను కూడా వచ్చి ఇంజక్షన్ వేసుకోమన్నాడు. ఉన్నాడు ఇంతవరకు మారుతున్నారు.
నూనెపల్లె.